నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Rajya Sabha అభ్యర్థులకి సంబంధించి ఎంపీల నియామకం అలానే నామినేషన్ల ప్రక్రియ ఇవాళతో పూర్తయినటువంటి పరిస్థితి. తెలంగాణలో 3 రాజ్యసభ స్థానాలకి సంబంధించినటువంటి ఖాళీలు ఏర్పడ్డాయి. ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలే రిటైర్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ 3 స్థానాలకి కూడా నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇందులో 2 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి ఉంది. అలానే మరొక స్థానం బీఆర్ఎస్ దక్కించుకునేటువంటి ఛాన్సెస్ ఉంది. దీనికి సంబంధించి వాళ్ళ నామినేషన్స్ ఆఖరి రోజు కావడంతో నామినేషన్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినటువంటి అభ్యర్థి రాజ్యసభకి సంబంధించినంత వరకు రేణుకా చౌదరి, అలానే ఆమె నామినేషన్ వేశారు. పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలానే తుమ్మల నాగేశ్వరరావు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి, సో వీరందరితో కలిసి ఆమె నామినేషన్ పత్రాలు దాఖలు చేసినటువంటి పరిస్థితి. మరొక అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది. అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈరోజే నామినేషన్ సమర్పించారు. ఇక మరొక స్థానానికి బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిగా వద్దిరాజు రవిచంద్రని డిసైడ్ చేసినటువంటి పరిస్థితి. ఆయన కూడా కేటీఆర్ ఆధ్వర్యంలో కలిసి వెళ్ళి కీలకమైనటువంటి నేతలతో కలిసి నామినేషన్ పత్రాలని సమర్పించినటువంటి పరిస్థితి. దీంతో నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. అయితే ఈ ముగ్గురు అభ్యర్థులు కూడా ఏకగ్రీవం అయ్యేటువంటి అవకాశాలే 99% ఉన్నటువంటి పరిస్థితి. అప్లికేషన్స్లో వచ్చినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తప్పితే వీరికే సీట్లు ఖరారైపోయేటువంటి పరిస్థితి ఉంది. అయితే నామినేషన్ల పరిశీలన ఘట్టం తర్వాత ఈ నెల 20వ తేదీన ముగ్గురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రకటనని ఎన్నికల కమిషన్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మూడో స్థానానికి ఎవరైనా పోటీకి నిలబడి ఉంటే, కాంగ్రెస్ పార్టీ నుంచి కనుక అభ్యర్థి బరిలో నిలిచి ఉండి ఉంటే కనుక ఈ నెల 27వ తేదీన ఓటింగ్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం కేవలం ముగ్గురు అభ్యర్థులు మాత్రమే బరిలో ఉన్నారు. అలానే నామినేషన్ల గడువు కూడా మధ్యాహ్నం 3 గంటలతో ముగిసిపోయినటువంటి పరిస్థితి. 2 స్థానాలు కాంగ్రెస్కి, ఒక స్థానం బీఆర్ఎస్కి దక్కుతుంది. ఇక లాంఛనప్రాయమైనటువంటి వ్యవహారాల పరిశీలన మాత్రమే జరగనుంది. ప్రొసీజరల్గా జరిగేటువంటి సమయం తప్పితే మిగతా ఇంకేమీ కూడా లేదు. కాబట్టి ఫిబ్రవరి 20వ తేదీన అధికారికంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాజ్యసభ సభ్యుల ఎన్నిక పూర్తయినట్టుగా ఎన్నికల సంఘం ప్రకటించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.